ఆండాళ్ తిరువడిగళే శరణం. Tiruppavai 2వ పాసురం తెలుగులో భావం. ఈ భూమి మీద ఆనందం పొందాలి అని ఉన్న వారందరికీ పిలుపునిస్తోంది గోదాదేవి ఈ 2వ పాసురంలో. ఈ ధనుర్మాస వ్రతంలో పాటించవలసిన విధి విధానాలను వివరిస్తోంది. కృష్ణుడవతరించిన కాలంలోనే ఈ లోకంలో పుట్టి దుఃఖమయమైన ఈ ప్రపంచంలో కూడా ఆనందమునే అనుభవించుచున్న వారలారా, ఈ వ్రతమునకు చేయవలసినవి చేయకూడనివి అయిన క్రియాకలాపాలు వివరిస్తాను వినండి. మనము ప్రాతకాలమునే స్నానము చేసెదము. భగవద్ధ్యానానికి భంగం కలిగించే ఎట్టి భోగ్య విషయాలను తలుచుకొనము. పాలసముద్రములో పవళించిన ఆ పరమపురుషుని పాదారవిందాలను కీర్తిస్తాము. స్వామి కటాక్షం లభించే వరకు ఈ వ్రత సమయములో నేతిని గాని పాలను కాని ఆరగించము. కంటికి కాటుక పెట్టుకొనము. కొప్పులో పువ్వులు ముడువము. పెద్దలు ఆచరింపని పనులను మనమూ ఆచరింపము. ఇతరులకు బాధ కలిగించు మాటలను, చాడీలను, అసత్యవాక్యములను పలుకము. జ్ఞానాధికులను సత్కరించుదుము. బ్రహ్మచారులకు సన్యాసులకు భిక్షనొసంగుదుము. ఇంకనూ ఉజ్జీవించు మార్గములేవైనా ఉన్నచో వాటి నెరిగి సంతోషముగా ఆచరింతుము. ఇదే విధముగా ఈ ధనుర్మాస కాలమంతయు కొనసాగుతాము. ఆండాళ్ తిరువడిగళే శరణం.
దయచేసి ఈ వీడియోను లైక్ చేసి అందరితోనూ షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి.